హలో హాయ్ అండి, welcome back to my channel Itspriyavinay అండి. సో ఈరోజు మనం వ్లాగ్ ఏంటంటే, మా పాపకైతే స్కూల్లో గ్రాడ్యుయేషన్ ఫంక్షన్ అయింది. సో అందుకని మా పేరెంట్స్ అందరూ ఇన్వైట్ చేశారండి. సో మేమైతే వెళ్ళేసరికి స్కూల్లో ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. సో మా పాపని ఇలా స్టేజ్ పైకి పిలిచి మెడలో మెడలేసి ఆ సర్టిఫికేట్ సార్ గారు ప్రొవైడ్ చేస్తున్నారు. నాకైతే పట్టలేని ఆనందం ఉండిందండి. నా ఆనందాన్ని క్యాప్చర్ చేయడానికి మా ఆయన అయితే ఫంక్షన్కి రాలేదు. సో నా ఆనందాన్ని ఎవరు క్యాప్చర్ చేయలేకపోయారు. సో నాకైతే చాలా అయితే చాలా ఆనందం వేసింది. ఏంటబ్బా ఈవిడ కూతురు అప్పుడే డిగ్రీలు పొందినట్టు ఫీలింగ్ అనుకోవద్దండి. వాళ్ళ వాళ్ళ పిల్లలు చిన్ని చిన్ని థింగ్స్ చేసినా కూడా ఇష్టపడతారు తల్లిదండ్రులు అనేవాళ్ళు. అది మీరు ఆ పొజిషన్కి వచ్చినప్పుడే తెలుస్తుంది. సో ఫంక్షన్ తర్వాత కొద్దిగా చిన్నగా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. సో నా బేబీ కూడా పార్టిసిపేట్ చేసిందండి. సో ఇలా మోటివేషనల్ ఫంక్షన్స్ పెడుతుంటే కూడా పిల్లలు బాగా ఎంకరేజ్మెంట్ అవుతారు కదా. సో లాస్ట్లో అయితే అయ్యర్ జరిగినవన్నీ రిక్రియేట్ చేశారు, వాళ్ళ ఫొటోస్ అవన్నీ. సో thanks అండి, thanks for watching. ఇలాంటి గ్రాడ్యుయేషన్ ఫంక్షన్ మీ పిల్లలకు కూడా జరిగిందా లేదా, ఒకవేళ జరుగుంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. నా బేబీ చూడండి, తన ఫోటో అక్కడుందని పిక్ చేసి మరీ చూపిస్తుంది. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.